హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ ఒక హెల్దీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీగా కూడా ఉంటుంది. మరి ఇది అటు బ్రేక్ఫాస్ట్ గాను ఇటు స్నాక్స్ గాను మనకి చాలా బాగుంటుందన్నమాట. సో దీనికోసం అయితే ఒక కప్పు వరకు జొన్నలు తీసుకుంటున్నానండి. ఈ జొన్నల్ని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకొని పెట్టుకుందాము. అలాగే ఒక పావు కప్పు వరకు పెసలు తీసుకుంటున్నానండి. ఈ పెసలు ఆప్షనల్ అండి, తీసుకుంటే కూడా బాగుంటుంది. సో ఈ రెండింటిని మంచిగా కడిగేసుకొని నేను నానబెట్టేసుకుంటున్నాను. నేను ఓవర్ నైట్ నానబెట్టుకుంటున్నానండి. ఒక ఎయిట్ అవర్స్ పాటు నానితే మనకి బాగా వస్తుంది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే నైట్ టైం నానబెట్టుకోండి. లేదు ఈవినింగ్ టైం స్నాక్స్గా చేసుకుంటాము అని అనుకుంటే కనుక మార్నింగ్ టైం కానీ ఆఫ్టర్నూన్ టైం కానీ మనం నానబెట్టుకుంటే సరిపోతుందండి. సో ఇట్లా నేను నైట్ అంతా నానబెట్టేసుకున్నాక చూడండి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక్కసారి కడిగేసుకుందాము. ఈ వాటర్ అంతా వంపేసుకొని మనం ఇంకొంచెం వాటర్ వేసుకొని కడిగేసి పెట్టుకుందాం అన్నమాట. చూడండి, వాటర్ అంతా తీసేసానండి. చక్కగా చిన్ని చిన్ని ముత్యాల్లాగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. అలాగే ఈ పెసలు కూడా ఒక్కసారి వాటర్ తీసేసుకొని ఒక్కసారి వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న జొన్నల్ని వేసేసుకోవాలి. ఈ జొన్నలంతా వేసేసుకోవాలి ముందైతే. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న పెసలు కూడా వేసేస్తున్నానండి. ఈ పెసలు అయితే మనకి ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇందులో ఒక పావు కప్పు వరకు వేరుశెనగపప్పు తీసుకుంటున్నాను. ఇవి ఖచ్చితంగా వేసుకోండి, మనం తినేటప్పుడు మాత్రం ఇవి అక్కడక్కడ తగులుతూ చాలా టేస్ట్ని ఇస్తాయి. అలాగే ఇందులో ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసేసుకొని మనం కుక్ చేసేసుకుందాము. ఇప్పుడైతే నేను సాల్ట్ వేయట్లేదండి, సాల్ట్ వేయకుండా కుక్ చేసుకుందాము. సాల్ట్ వేసామంటే త్వరగా కుక్ అవ్వదన్నమాట. సో ఇట్లయితే మూత పెట్టేసుకొని కుక్కర్ ఆన్ చేసేసుకున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఇట్లా ఉడికించుకోవాలి. ఒక్కసారి జొన్నల్ని చెక్ చేసుకోండి, మిగతావైతే ఉడికిపోతాయి కానీ జొన్నలు కొంచెం లేట్ అవుతుంది. సో ఒక్కసారి చెక్ చేసుకొని ఉడికాయి అనుకున్న తర్వాత అందులో ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా వడపోసేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అంతా మనం తీసేసుకోవాలి. ఈ లోపైతే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఒక రెండు ఎండుమిర్చిని ఇట్లా తుంచేసి ఇట్లా వేసుకోండి. అలాగే ఒక నాలుగు ఉప్పు మిరపకాయలు కూడా వేసుకొని అందులో ఒక వన్ టీ స్పూన్ మినపప్పు, ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇవి కొంచెం వేగాయి కదా, ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇట్లా కట్ చేసుకున్నానండి.
ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇందులో కరివేపాకు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా ఇట్లా దంచేసుకొని వేసుకుంటున్నానండి. దీని ఫ్లేవర్ కూడా మనకి చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఇది టేస్ట్ని ఇవ్వడమే కాకుండా మనకి డైజెషన్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మనకి బ్రౌనిష్గా ఇట్లా మనం ఆనియన్ వేపుకున్నాక ఇందులో మనం ఉడకబెట్టుకున్న జొన్నలు అవి వేసేసుకోవాలి. ఇవి మొత్తం కలిపేసుకొని మనకి ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే ఈ టైంలో కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని కాసేపు మూత పెట్టుకున్నామంటే మనకి పొడి పొడిగా బాగా వచ్చేస్తుందన్నమాట. ఇదైతే మూత పెట్టేసుకుంటున్నానండి. మనం ఎక్కువసేపు మూత పెట్టి ఉడికించుకోకూడదు, ఫ్రై చేసుకోకూడదు, మనకి జొన్నలు గట్టిగా అయిపోతాయి. ఒక టూ మినిట్స్ అట్లా పెట్టేసుకొని తీసేసుకుంటే చూడండి పొడి పొడిగా చక్కగా వచ్చేసాయి అన్నమాట. సో ఇప్పుడు లాస్ట్గా అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంత హెల్దీ కదా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఇది. అలాగే స్నాక్స్గా కూడా ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి పెడితే చాలా హెల్దీగా ఉంటారు. ఈ జొన్నలు తీసుకోవడం వల్ల మనకి పొట్ట ఫుల్గా ఉండి త్వరగా ఆకలేయకుండా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు కూడా ఇవి తీసుకుంటే ఎక్కువ ఆకలి వేయకుండా చక్కగా మంచి ప్రోటీన్ ఇస్తూ మనకి బాగుంటుందన్నమాట. గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వాటరు మనం జొన్నలు పెసలు ఉడికించుకున్నాం కదండి, ఆ వాటర్ అన్నమాట. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా దీన్ని కావాలంటే పప్పులో కలిపేసుకోవచ్చు, లేదనుకుంటే మనం బ్రేక్ఫాస్ట్ చేస్తూ అంటే ఈ జొన్నలు అవి తింటూ దీన్ని కూడా తాగొచ్చు అనమాట. ఇందులో కొద్దిగా వన్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ ఇంకా పెప్పర్ కూడా వేసుకొని కాసేపు ఉడికించుకోండి. అంటే కాస్త తెలితే వేడి వేడిగా తాగుతూ ఉంటే బాగుంటుంది. ఇలా ఒక కప్పు వరకు జొన్నలు తీసుకొని ఒక గ్లాస్ ఆ వాటర్ కానీ తీసుకున్నామంటే మనకి చాలా చాలా బాగుంటుందండి. పొట్ట ఫుల్ అయిపోతుంది, అసలు ఇంకా ఆకలే వేయదు. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇది తీసుకుంటే చాలా మంచిగా మనకి వర్కౌట్ అవుతుందన్నమాట. సో ఈ వాటర్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. త్రోట్కి కూడా చాలా బాగా అనిపిస్తుంది. అది తింటూ ఇది తాగుతూ ఉన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి వేరే బ్రేక్ఫాస్టే అవసరం లేదు, ఇదే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి ఇన్స్టెంట్గా ఎనర్జీ వచ్చేస్తుందండి. ఇది తీసుకోవడం వల్ల, జొన్నల వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మంచిగా పోషకాలు అందుతాయి అన్నమాట. అలాగే షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తాయి. ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉండవు.
మరి మీ వెయిట్ లాస్ జర్నీలో దీన్ని కూడా యాడ్ చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మరి చూసారు కదా ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.